యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ను ఫుల్ ఖుషీ చేసే అప్డేట్ ఒకటి సోషల్ మీడియాలో షేక్ చేస్తుంది. దేవర వంటి బ్లాక్ బాస్టర్ తర్వాత బాలీవుడ్ మూవీ వార్ టూ చేస్తున్నాడు ఎన్టీఆర్. ఈ సినిమాలో హృతిక్ రోషన్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటున్నాడు. ఎస్ ఎస్ రాజ్ ఫిలిమ్స్లో భాగంగా వస్తున్న ఈ సినిమా దర్శకుడు ayanmukerji ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నాడు. ముఖ్యంగా ఎన్టీఆర్ క్యారెక్టర్ను ఒక రేంజ్లో డిసైడ్ చేసినట్టు బాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. అందులోనూ నెగిటివ్ పాత్ర చేస్తున్నాడట. దీంతో వార్ టూ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు నందమూరి అభిమానులు. ఆగస్టు పద్నాలుగున ఈ సినిమాను భారీ ఎత్తున రిలీజ్ చేయడానికి మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఈ సినిమా నుండి ఎన్టీఆర్ ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేయలేదు లేదు. అయితే మే ఇరవైన టైగర్ బర్త్డే ఉంది. ఆ రోజున ఎన్టీఆర్ ఫస్ట్ లుక్ రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది అని చెప్పుకుంటున్నారు. కానీ ఫస్ట్ లుక్ కాదు, టీజర్ రిలీజ్కి ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే ఈ విషయంలో క్లారిటీ రానుంది. ఇక ప్రశాంత్ నీల్ సినిమా నుండి తారక్ స్పెషల్ నీల్ గ్లింప్స్ రాబోతుంది. ఇప్పటికే కన్ఫర్మ్ చేశారు మేకర్స్. అలాగే దేవర్ టూ నుండి కూడా ఒక బిగ్ అనౌన్స్మెంట్కి ప్లా ప్లాన్ చేస్తున్నారట కొరటాల శివ. ఒక స్పెషల్ వీడియో రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. మొత్తంగా ఎన్టీఆర్ బర్త్డే నాడు అదిరిపోయే అప్డేట్స్ రానున్నాయని తెలుస్తుంది. ఈ రెండు సినిమాలు కూడా థియేటర్ల వద్ద బాక్స్ ఆఫీస్ బద్దలు చేసే అవకాశాలున్నాయని సినీ వర్గాలు చెబుతున్నాయి. వెయిట్ చేసి చూడాలి ఎలా ఉంటాయో మరి.